ఓ ఉద్యమకారుడిగా brs ఓడిపోవాలని కోరుకుంటున్నా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్కు చెందిన ఓ ఉద్యమకారుడు అన్న మాటిది. కేసీఆర్ అంటే అతడికి ప్రాణం. ఆ పార్టీ అంటే ఎంతో ఇష్టం. పార్టీ పుట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు అందులోనే ఉన్నాడు. పార్టీ మారలేదు. కేసులు ఎదుర్కొన్నాడు, జైలు పాలయ్యాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు. తెలంగాణ వస్తే తమ బతుకులు మారతాయనుకున్నాడు. కుటుంబం రోడ్డున పడ్డా, పెళ్ళాం పిల్లలు తిట్టిపోస్తున్నా పట్టించుకోలేదు. తనకు తాను ఓ కేసీఆర్లా ఫీల్ అయ్యాడు. ఉద్యమకారుడిగా తనకు కష్టపడిన దానికి తగ్గ గుర్తింపు ఆ పార్టీలో ఉంటుందనుకున్నాడు. కానీ అనుకున్నవేవీ కాలేదు. కోరుకున్న కోరికలేవీ నెరవేరలేదు. తెలంగాణ వచ్చింది, కొత్త ముఖాలు వచ్చిపడ్డాయి. ఉద్యమంలో ముందుండి పోరాడి దెబ్బలు తిని కోరికలేవి నెరవేరకుండానే జైలు పాలైన వాళ్ళంతా లాస్ట్ బెంచర్స్ అయిపోయారు ఆ పార్టీలో. గుర్తింపు కాదు కదా, పట్టింపు లేదు. ఆత్మగౌరవం కోసం పోరాడిన పార్టీ ఆ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వారిని తీవ్రంగా అవమానించి వదిలేసింది. మాది ఇకపై ఫక్తు రాజకీయ పార్టీ అని స్వయంగా ఉద్యమ దళపతి ప్రకటించిన తర్వాత ఇక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అచ్చంగా అలాగే జరిగింది. ఉద్యమకారులంతా కళ్ళులో ఈగ కన్నా అధ్వాన్నమైపోయినారు. కానీ మనసు చంపుకొని ఇంకో పార్టీలోకి పోలేదు. ఆత్మగౌరవం లేని పార్టీలో రాసుకొని పూసుకొని తిరగనూ లేదు. అలా ఉండిపోయారు అంతే, న్యూట్రల్గా. అయినా కేసీఆర్ ఏదో ఒకరోజు మారకపోతాడా? కేటీఆర్ మమ్మల్ని గుర్తించకపోతాడా? మాకు తగిన గుర్తింపు ఇవ్వ ఇకనైనా ఇవ్వకపోతాడా? మంచి రోజులు రాకపోతాయా అనుకుంటూ రోజులు గడిపారు. ఏళ్ళు గడిచాయి కానీ మనిషి మారలేదు, మనసులు కరగలేదు. అందుకే ఇవాళ వాళ్ళంతా కేసీఆర్ అండ్ ఫ్యామిలీని, ఆ పార్టీని బాహాటంగానే శపిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చిత్తు చిత్తుగా ఓడిపోవాలని. అవును, ఆ ఉద్యమకారుడు ఎంతో ఆవేదనతో ఆత్మగౌరవం దెబ్బతిన్న బొబ్బిలిలా గర్జించాడు. నో కేసీఆర్, నో కేటీఆర్, జాంతానై చాలు వీరికి ఇచ్చిన గౌరవం, ఓడాల్సిందే. వీళ్ళ అహంకారం ఇంకా దిగలేదు, దిగాల్సిందే, నేలకు రావాల్సిందే. ఓడినా ఇంకా బుద్ధి రాలేదు, రాదు కూడా. ఓడాలన్నా ఖచ్చితంగా ఓడతారు చూడు అని అన్నాడు ఆయన తన మనోవేదనను పంచుకుంటూ వాస్తవం టీవీతో.